ఈరోజు జిప్మెర్ డైరెక్టర్ గారిని నేను కలవడం జరిగింది. Last month April 17th Government of India, the Health Minister Nadda గారి సమక్షంలో, అలాగే జాయింట్ సెక్రటరీ నడ్డా గారి టీం ఒక వన్ అవర్ డిస్కషన్ నడిచింది. ప్రజెంట్ ఉన్న జిప్మెర్ యానం పోస్టు క్రియేషన్ అవనివి, అడిషనల్గా కావాల్సినవి, అలాగే ఆంధ్ర గవర్నమెంట్తో మనకి స్పెషలిస్ట్ పోస్ట్ కానీ డాక్టర్ టెక్నీషియన్ పోస్ట్కి డిప్యుటేషన్లో ఇచ్చే విధంగా పర్మిషన్ డిస్కస్ చేయడం జరిగింది. అలాగే యానంలో క్యాన్సర్ హాస్పిటల్, అలాగే పారామెడికల్ కోర్సెస్ అండ్ కారైకల్ టైప్లో ఇవ్వమని రికమెండేషన్ కన్సిడర్ చేస్తానని చెప్పున్నారు. ఇమ్మీడియట్గా సెంట్రల్ మినిస్టర్, ఆంధ్ర హెల్త్ మినిస్టర్ తోటి మీట్ అయ్యి ఫోన్లో మాట్లాడి మొన్న 30వ తారీఖు, లాస్ట్ మంత్ 30th అమరావతిలో మీటింగ్ జరిగింది. దాని మీటింగ్లో మే 8వ తారీఖున డైరెక్టర్ గారు ఆంధ్ర ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబుకి హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించున్నారు. వారికి ఆంధ్ర గవర్నమెంట్లో హెల్త్ మినిస్టర్కి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, అలాగే ముఖ్యంగా యానం జిప్మెర్ రావడానికి ముఖ్య కారకులు is a main Health Minister Nadda. అలాగే ఫర్దర్గా కూడా హెల్ప్ చేయడానికి వస్తున్నందుకు వారికి thanks చెప్తున్నాం. అలాగే డైరెక్టర్ గారు ఛార్జ్ తీసుకున్న వెంటనే యానం వచ్చి ఏవేవి ఇప్పుడు ఇమీడియట్గా ట్రయల్ బేసిస్ కాకుండా జిప్మెర్ నుంచి యానం చుట్టుపక్కల ఉన్న ప్రజలకి సేవలు అందించేలాగా డెసిషన్ తీసుకుని ఫస్ట్ ఇమీడియట్గా లాస్ట్ సాటర్డే డయాలసిస్ సెంటర్ని ట్రయల్ బేసిస్లో మొదలు పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో ఇంకా కావాల్సిన అన్ని ఈ డాక్టర్ పోస్టులు, స్పెషలిస్ట్ పోస్టులు, టెక్నీషియన్స్, స్టాఫ్ నర్సెస్ అన్నీ కూడా చేసి ఈ జూన్, జూలై, జూన్ నెలాఖరికి కొన్ని, జూలై, ఆగస్టు కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నందుకు ముఖ్యంగా ఇవాళ జిప్మెర్ డైరెక్టర్ గారికి, నడ్డా గారికి యానం ప్రజల తరపున, ముఖ్యంగా ఈస్ట్ అండ్ వెస్ట్ ప్రజల తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.